Welcome to our channel. గురుగ్రహానికి అత్యంత ఇష్టమైనటువంటి రాశులు. ఈ రాశుల వారి జీవితమే గురు మహర్దశ ప్రారంభం కాబోతూ ఉంది. ఒక వ్యక్తి జాతకంలో గురు మంచి స్థితిలో ఉంటే వారికి గురుగ్రహ అనుగ్రహం ఉంటుంది. వారి జీవితంలో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటూ ఉంటుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం గురువును దైవిక గురువుగా భావిస్తారు. గురు గ్రహాన్ని జ్ఞానం, సంపద, ఆర్థికంగా ఆధ్యాత్మిక శుభాలకు అధిపతిగా పరిగణిస్తారు. ఒక వ్యక్తి జాతకంలో గురువు మంచి స్థితిలో ఉండి వారిని గురుగ్రహ అనుగ్రహం ఉంటే వారి జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. ముఖ్యంగా ఆర్థికంగా ఎలాంటి సమస్యలు రావు, మంచి సంపద కలుగుతుంది. మరి గురుగ్రహ అనుగ్రహం ఉన్న రాశులేంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారిపై గురుగ్రహ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారి జాతకంలో గురు బలం చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే ఈ రాశి వారి సంపద, జ్ఞానము, ఆధ్యాత్మిక వృద్ధి లభిస్తుంది. గురుగ్రహం ధనుసు రాశి వారిలో అడుగుపెట్టినప్పటికీ వీరికి చాలా మేలు జరుగుతుంది. ఊహించిన వైపు నుంచి సంపద కురుస్తుంది. కెరీర్లో మంచి స్థాయికి వెళ్తారు. వ్యాపారాల్లో మంచి పెట్టుబడులకు రెట్టింపు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. కొత్త అవకాశాలు వస్తాయి. విద్యలో పురోగతి ఉంటుంది. జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్తారు. ఆదాయ మార్గాలు కూడా విపరీతంగా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. మీనరాశి వారు. ఈ రాశి వారు గురుగ్రహానికి ఇష్టమైన రాశిలో మీనరాశి ఒకటి. గురుగ్రహం అనుగ్రహం ఈ రాశి వారిపై చాలా ఎక్కువగా ఉంటుంది. గురు అనుగ్రహం కారణంగా వీరి సంపద రెట్టింపు అవుతుంది. ఆధ్యాత్మిక ప్రయాణం చేస్తారు. ఈ గ్రహం ఒక రా ఈ రాశిలో ప్రయాణించేటప్పుడు మీనరాశి వారికి వ్యాపారంలో విజయ, సంపద సేకరణ కలుగుతుంది. కుటుంబ సంపద, పెట్టుబడులు లాభాలు వస్తాయి. బృహస్పతి ప్రభావం కారణంగా మీనరాశి వారు కళాత్మక, ఆధ్యాత్మిక సేవా వృత్తుల ద్వారా గొప్ప విజయాలను పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. కర్కాటక రాశి వారు. గురువునకు నచ్చినటువంటి మరో ముఖ్యమైన రాశి కర్కాటక రాశి. ఈ రాశిలో గురువు గ్రహం చాలా బలంగా ఉంటాడు. ఈ గురుగ్రహం కారణంగా కర్కాటక రాశి వారి సంపద, కుటుంబ క్షేమం, సమాజంలో గౌరవాన్ని పొందుతారు. ఊహించినటువంటి సంపదను పొందుతారు. వృత్తిలో పురోగతి సాధిస్తారు. ఈ గ్రహం కర్కాటక రాశిలో అడుగుపెట్టినప్పుడు వీరి ఆస్తులు పెరుగుతాయి. వ్యాపారాల్లో పెట్టుబడులు భారీ లాభాలను ఇస్తాయి. వృశ్చిక రాశి వారికి కూడా గురుగ్రహం స్నేహపూర్వక రాశి. ఈ రాశిలో బృహస్పతి అడుగు పెడితే సంపద పెరుగుతుంది. ఆధ్యాత్మిక బాటలో నడుస్తారు. ఈ సమయంలో వీరికి ఊహించిన సంపద వస్తుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారు లాభాలను గడిస్తారు. వ్యాపారంలో దూస్ దూసుకుని పోతారు. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఉన్నత స్థాయికి ఎదుగుతారు. సింహరాశి వారికి గురుగ్రహ అనుగ్రహం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ గ్రహ ప్రభావం వల్ల ఈ రాశి వారు నాయకత్వ లక్షణాలను పొందుతారు. మంచి సంపద పెరుగుతుంది. సామాజిక హోదా సాధిస్తారు. వ్యాపారాల్లో రాణిస్తారు. కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.